ట్రైబుల్ మ్యూజియం అరుకు. ముగ్గులు కూడా పెట్టారు. ఎంట్రన్స్.
నలుగురు వెళ్ళి వచ్చేయండి.
రోపు.
మీరు నలుగురు వెళ్ళి వచ్చేయండి. ఈ సీతంపేటలు ఇవన్నీ చూసినవి.
పుట్ట.
ఓహో, మీదకి వెళ్ళాలా? ఎందుకని?
రికమెండేషన్ చేస్తున్నా కానీ ఎవరికి అంత ఈజీగా ఎలా
అలా సైకిల్ చూడు ఎలా వస్తుంది.
ఇంకా రోప్ వే ఉంది. స్విమ్మింగ్ పూల్ చూడు చూడు.
ఇదిగోండి అమ్మ ఇచ్చుడు నాన్న.
గాలిలో సైకిల్ తొక్కుతుంది.
మ్యాపా?
ఇది అనంతగిరి జోన్ 1 అరకు.
చూడండి, ఒక అమ్మాయి వెళ్ళింది, ఇంకొక అమ్మాయి వస్తుంది. ఇంకా జారిపోతే సరదా వదిలిపోద్ది. గాలిలో ఎగురుతున్న అమ్మాయి. అనంతగిరి కొండలు జోన్ 1 అంట. ఇలాగ వెళ్తే ఇక్కడ అలా ఇక్కడ జోన్ 2 అరుకు జోన్ 2 చూసారా? జిగ్జాగ్ వాక్ అది చేస్తా. ఇది జోన్ 3 అనంతగిరి కొండలు.
జోన్ 4.
ఇది జోన్ 4 అంట. జోన్ 4 అనంతగిరి కొండలు జోన్ 4. చూడండి, ఈ అమ్మాయి గాలిలో సైకిల్ తొక్కుతుంది.
ఓ బోట్ రైడ్ అన్నమాట. ఇదంతా ట్రైబుల్ మ్యూజియం. గడ్డి కోస్తున్నాడు అతను, మాలి. అన్నా గౌతమ్, బాదం చెట్టు పిక్కలున్నాయి, బాదం పిక్కలున్నాయి. ఇది బాదం చెట్టు చూడు, చిన్న పిక్కలు ఉన్నాయి. ఇంకా ఇంకో కాయ, బాదం కాయ చూడు, బాదం కాయ ఎక్కడుంది బాదం కాయ చూసారా? ఇది కాయ. నేను అటు చూస్తాను.
ఈయన అమ్మ తింటది.
జీరు కళ్ళు.
ఇంకా అదే పైకి పెట్టు అట్లాగే.
అతను కళ్ళు తీస్తున్నాడు, వీళ్ళు తాగుతున్నారు.